అంబేద్కర్నే మార్చే ప్రయత్నం చేశారంటే ఆలోచించండి ఎంత సుదూరమైనటువంటి ప్రణాళిక ఉందో.
ప్రణాళిక ఉందో.
ఎక్కడో సీతంపేట కొండల్లోకి నేను వెళ్ళా. ఆ కొండ మీద మహా అంటే ఒక 500 నుంచి 600 మంది ఉన్నారు. 11 చర్చెస్ ఉన్నాయండి. ఒక ఊళ్ళో ముగ్గురే ఉన్నారు క్రిస్టియన్స్, 2 చర్చిలు వచ్చినాయి. ఎలా వస్తాయి చెప్పండి 2 చర్చిలు? ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే భవిష్యత్తులో మీరు కన్న పిల్లల్ని మతం మారుస్తారు.
ఇంకోటి సార్, అంటే అంబేద్కరిజం ముసుగులో హిందుత్వం మీద దాడి ఎప్పటి నుంచో జరుగుతున్న పరిస్థితి సార్. మనం చూసుకున్నట్టయితే సార్ కత్తి పద్మారావు అవ్వచ్చు, కదిరి కృష్ణ అవ్వచ్చు, ఇంకా చాలా మంది కూడా అంబేద్కర్ ఎక్కడ హిందూ మతాన్ని ఆయన ద్వేషించిన సందర్భం లేదు.
దారుణం చెప్తాను మీకు.
బట్ ఆయన అంబేద్కరిజం పేరు పెట్టుకొని చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి, ఫ్యూచర్లో కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఏం చెప్తారు దీని గురించి?
అంబేద్కర్ గారు మీకు ఒక విషయం తెలుసో తెలీదో, ఆ రోజుల్లో 7.5 మిలియన్స్ ఇస్తానని నిజాం నవాబ్ ఇస్లాంలో కన్వర్ట్ అయితే నేను ఇస్తాను అంటే, నీ ఇస్లాంలోకి నేను వస్తే నేను నా హిందువుని భాయి భాయ్ అనలేను, ఇస్లాం భాయ్ భాయ్ అని ఒకళ్ళకొకళ్ళు అనుకోవాలి. నేను అందరినీ కలుపుకోలేను. కానీ హిందూ ధర్మంలో నాకు అసమానతలు కొన్ని కనిపిస్తున్నాయి. నేను క్రిస్టియానిటీలోకి వెళ్ళినా అదే. కాబట్టి నువ్వు 7.5 మిలియన్స్ కాదు, నువ్వు ఏమిస్తా అన్నా నేను ఇస్లాంలోకి రాను అని చెప్పి బౌద్ధంలోకి ఆయన వెళ్ళటం జరిగింది. బౌద్ధం భారత హిందూ ధర్మంలో ఉన్న సంప్రదాయాలను ఆయన మెచ్చుకున్నాడు, దీని గొప్పతనం చెప్పాడు. ఏ రోజైనా వాళ్ళు దాడి చేయొచ్చు అనే విషయాన్ని ముందు చెప్పింది అంబేద్కరే, ఆయనే చెప్పాడు. కాబట్టి అంబేద్కర్నే మార్చే ప్రయత్నం చేశారంటే ఆలోచించండి ఎంత సుదూరమైనటువంటి ప్రణాళిక ఉందో.
ప్రణాళిక ఉందో.
అక్కడి నుంచే వాళ్ళ ఆలోచనలు జరుగుతూ వచ్చినాయి. కాబట్టి ఇప్పుడైనా అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని ఆయన ముసుగులో ఈ పనులన్నీ కూడా హిందువులే చేసేది, కానీ వెనకాల వేరే మతాల యొక్క ఫండింగ్ ఉంది,
అది గ్రహించాలి.
విదేశాల యొక్క ఫండింగ్ ఉంది. సౌత్ కొరియా నుంచి కావచ్చు, సౌదీ నుంచి కానీ. మనకెందుకు మొన్న కేరళలో పీటీఐ దాని మీద దాడులు జరిగినప్పుడు ఏ విధమైనటువంటి ఫండింగ్ విదేశాల నుంచి దీన్ని పెంచడానికి వస్తుందనే డాక్యుమెంట్స్ తోటి సహా దొరికినాయి. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. సౌత్ కొరియా నుంచి వస్తున్నాయి, సింగపూర్ నుంచి వస్తూ ఉన్నాయి, యుఎస్ నుంచి వస్తూ ఉన్నాయి, యూకే నుంచి వస్తూ ఉన్నాయి. సో విదేశాల నుంచి విస్తృతమైన ఫండింగ్ జరుగుతూ ఈ ధర్మం మీద దాడి చేస్తున్నారు. లేకపోతే ఒక మాట చెప్పండి, ఎక్కడో సీతంపేట కొండల్లోకి నేను వెళ్ళా. ఆ కొండ మీద మహా అంటే ఒక 500 నుంచి 600 మంది ఉన్నారు. 11 చర్చెస్ ఉన్నాయండి.
బా.
మరి ఒక గుడి కట్టమనండి, ఆ 600 మంది కలిసి ఒక గుడి పూర్తి చేయగలరేమో చెప్పమనండి. ఒక ఊళ్ళో ముగ్గురే ఉన్నారు క్రిస్టియన్స్, 2 చర్చిలు వచ్చినాయి. ఎలా వస్తాయి చెప్పండి 2 చర్చిలు?
ఫండింగ్ ఎక్కడి నుంచి అయినా బయట నుంచి రావాలి కదా. ఆ గ్రామం మీద ప్రేమతోటి ఆ గ్రామస్తులు డబ్బులు వేసుకొని కట్టుకుంటే ఒకటి, కానీ ఆ గ్రామంలో ఉన్నదే 600 అయి 1100 చర్చిలు వచ్చినాయి, ఉన్నది ముగ్గురే అయి 2 చర్చిలు వచ్చినాయి అనుకోండి, దీన్ని ఏమనాలి?
ఫండింగ్ వస్తుంది.
ఖచ్చితంగా విదేశాల నుంచి ఫండింగు అనేక రూపాల్లో అన్ని ధర్మాలకి జరుగుతుంది. హిందుత్వాన్ని తొక్కడానికి చాలా విశేషంగా జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం చాలా సూక్ష్మంగా గమనించి ఇవాళైనా హిందువులు కళ్ళు తెరవకపోతే, ఎంతసేపున్నా నా కుటుంబము, నా భార్య, నా పిల్లలు అని మీరు అనుకుంటే మీ భార్య మీ పిల్లలే నష్టపోయేది. ఏ రూపంలో అంటే మీ పిల్లలకు కూడా మళ్ళీ పిల్లలు మనవాళ్ళు పుడతారు కదా, పుట్టిన నాడు ఇది మెజారిటీ పెరిగితే వాడెలా బతకగలడు అనే జ్ఞానమైన వాళ్ళు వస్తే, నా మనవడో ముని మనవడో ఈ భూమి మీద బతకాలి అనే కోరిక మీకుంటే 4 తరాలకు 5 తరాలకి సంపాదన ఎలా ఉండాలని ఆలోచిస్తున్నారు కదా.
అసలు మనుషులు ఉండాలి కదా.
4 తరాలు 5 తరాలకి ధర్మం లేకపోతే నా వాళ్ళు ఎలా ఉంటారనే ఆలోచన ఇవాళ గనక రాకపోతే ఈ ధర్మము ఖచ్చితంగా దీన్ని నమ్ముకొని ఉండడం అనేది తర్వాత తరాలకు కుదరదు. ఇప్పటికే మ్యారేజ్ సిస్టంలో రకరకాలైనటువంటి జిహాదులు నడుస్తున్నాయి. ఈ లవ్ జిహాద్ అనేటటువంటిది కూడా ముందరికి వెళ్తూ ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే భవిష్యత్తులో మీరు కన్న పిల్లల్ని మతం మారుస్తారు, వాళ్ళ కలే పిల్లలు మతంలో ఉంటారు. పొరపాటున ఎవరైనా పిల్లలు ఈ ధర్మంలో మిగిలుంటే ముందు నయాన లేకపోతే భయానైనా మార్చి తీరుతారు. దీంట్లో అనుమానం లేదు. ఇది చరిత్ర. ఎక్కడ ఎక్కడికి ఈ మతాలు వెళ్ళినాయో ఆ మతాలు అక్కడక్కడ చేసిన చరిత్ర చదువుకోగలిగితే మీ ముని మనవళ్ళు మనవళ్ళ పరిస్థితి ఈ దేశంలో ఏం కాబోతోంది అనేది తెలుస్తుంది.
Okay sir.